కోటా మోడల్ అన్నది totally different model compared to మనం తెలంగాణలో ఏదైతే మోడల్ ఫాలో అవుతామో దానికి భిన్నంగా ఉంటుంది. ఏ రకంగా అంటే, ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్ స్పెసిఫికలీ మనం ఇంటిగ్రేటెడ్ కోచింగ్ ఇస్తాం.
హ్మ్.
ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అంటే ఏంటి? ఐఐటికి కానీ నీట్కి కానీ ప్రిపేర్ చేస్తాం.
హ్మ్.
బోర్డ్ ఎగ్జామ్స్ అంటే ఇంటర్మీడియట్కి కూడా మనదే బాధ్యత, ఆ తర్వాత హాస్టల్ది కూడా మనదే బాధ్యత. సో సింగిల్ ఇన్స్టిట్యూషన్, ఇప్పుడు Nano ఉంది, Nano is responsible for hostel, Nano is responsible for board exam preparation, Nano is responsible for I I T NEET coaching.
హ్మ్. Okay.
So మేము డిసైడ్ చేస్తాం స్టూడెంట్ ఎంత టైము ఇంటర్మీడియట్ చదవాలి, ఎంత ఎలా చదవాలి, ఎంత టైం ఐఐటి నీట్కి చదవాలి, ఎలా చదవాలి, ఇవంతా బాధ్యత మనది.
హ్మ్.
సో పేరెంటు ముగ్గురితో మాట్లాడే అవసరం లేదు, మాతో మాట్లాడితే చాలు. We are responsible. అటు ఇంటర్మీడియట్లోనే రిజల్ట్ తీసుకురావాలి, ఇటు ఐఐటి నీట్లో కూడా రిజల్ట్ తీసుకురావాలి.
ఓకే.
అదేవిధంగా హాస్టల్ కూడా మనదే.
హ్మ్.
కోటాలో మాత్రము కోటా మోడల్ ఏంటంటే వాళ్ళు ఓన్లీ కోచింగ్ ఇస్తారు. ఫోర్ అవర్స్ కానీ ఫైవ్ అవర్స్ కానీ ఐఐటికి కానీ నీట్కి కానీ కోచింగ్ ఇస్తారు. హాస్టల్ వాడు వేరే ఏదో ప్రైవేట్ హాస్టల్లో ఉంటాడు, కోటాలో ప్రైవేట్ హాస్టల్లో ఉంటాడు.
అవును.
ఆ తర్వాత ఈ బోర్డ్ ఎగ్జామ్ వాడు ఏదో వేరే స్కూల్లో రిజిస్టర్ అవుతాడు, బోర్డ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాడు. సో పేరెంటు మూడు సంస్థలతో మాట్లాడుకోవాలి.
అవును.
హాస్టల్ అంటే హాస్టల్ ఓనర్తో, కోచింగ్ అంటే వీళ్ళతో, అండ్ బోర్డ్ అంటే స్కూల్తో. సో ఆ మోడల్ అది అక్కడ నడుస్తుంది. ఇక్కడ ఆ మోడల్ కాదు, ఇంటిగ్రేటెడ్.
ఓకే.
సో ఈ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇది కొత్త, ఈ ఇంటిగ్రేటెడ్ మోడల్ అనేది వాళ్ళకి కొత్త.
హుహు.
సో ఎలా చేస్తారు ఏంటి అన్నది పెద్ద డౌటు. వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు.
ఓకే.
సో ఎక్స్పెరిమెంటేషన్ కాబట్టి వాళ్ళు వాళ్ళ ఓన్ సెంటర్స్ పెట్టడం లేదు వాళ్ళు.